Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక మాయ అయితే ఇక బిడ్డని ఎత్తుకోకుండా తనకంటూ ఇక తన చేతులకి కాళ్ళకి నెయిల్ పాలిష్ వేసుకుంటూ ఉంటుంది. బిడ్డ బాగా ఏడుస్తూ ఉంటాడు, అయినా పట్టించుకోదు. ఇక అది విన్న ఇందిరాదేవి వెంటనే కూడా పై రూమ్లోకి వస్తుంది. వచ్చేసరికి ఇక హెడ్ ఫోన్స్ పెట్టుకొని తనదైన శైలిలో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు బిడ్డని ఏయ్ అని చెప్పి గట్టిగా పిలుస్తుంది ఇందిరాదేవి. వెంటనే ఇక హెడ్ ఫోన్స్ తీసి పక్కన పెట్టేస్తుంది. వెంటనే బిడ్డ మంచం మీద నుంచి కింద పడిపోయి అలానే ఏడుస్తూ ఉంటాడు. ఒక్కసారిగా లేస్తుంది. ఏంటి బిడ్డ పడి నుంచి కింద పడిపోయి అంత బోరుమని ఏడుస్తున్నా కూడా పట్టించుకోకుండా నీ అందానికి మెరుగులు దిద్దుకుంటున్నావా, అసలు నువ్వు కన్న తల్లివేనా అని చెప్పి అంటుంది ఇక ఇందిరాదేవి. వెంటనే బిడ్డని ఎత్తుకుంటుంది. ఎత్తుకొని, అయ్యో అమ్మమ్మ, నేను మంచం మీద నిద్రపుచ్చాను, కానీ వాడు ఎప్పుడు కింద పడిపోయాడో నేను చూసుకోలేదు అని చెప్పనగానే, తల్లివైతే కదా చూసుకోవడానికి, అసలు నీలో కన్న తల్లి లక్షణాలు కొంచెం కూడా కనిపించట్లేదు అని చెప్పి అంటూ ఉండగా ఇంతలో ఇక స్వప్న వస్తుంది. స్వప్న వచ్చి, అయ్యో అమ్మమ్మ, దీన్ని కన్నతల్లి అనాలో కసాయితన అన్నాలో కూడా అర్థం కావట్లేదు. ఎప్పుడు చూసినా బిడ్డని ఏదో రకంగా ఏడిపిస్తూనే ఉంటుంది. కనీసం కన్న తల్లికి బిడ్డ గురించి ఇంత కూడా పట్టింపు ఉండదు. వాడు ఇందాక నుంచి ఏడుస్తున్నాడు, పడిపోయిన దగ్గర నుంచి ఎత్తుకున్నావు సరే, వాణ్ణి ఎలా ఓదార్చాలో కూడా మేమే చెప్పాలా నీకు అని చెప్పి అంటూ ఉంటుంది స్వప్న. ఇక వెంటనే ఇక అటు ఇటు తిప్పుతూ ఇక ఏదో రకంగా ఆపాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది మాయ అయితే. వెంటనే ఇక దగ్గర నుంచి గట్టిగా లాక్కుంటుంది స్వప్న. అసలు బిడ్డ పడిపోయాడు, వాడు ఏడుస్తూనే ఉన్నాడు, వాడికి పాలు ఇవ్వాలి అని కనీసం కామన్ సెన్స్ కూడా లేదా నీకు అనగానే, నువ్వు అనుకున్నట్టు పాలు ఇవ్వాలని అనుకున్నాను స్వప్న, కానీ నాకు పాలు రావు అని చెప్పి ఇక వెంటనే అబద్ధం ఆడుతుంది. అలాగే ఇక తను ఎలాగో తల్లి కాదు కాబట్టి ఇక ఈ విషయం గురించి అబద్ధం టక్కమని చెప్పేస్తుంది. ఇక వెంటనే స్వప్న, నీ మొహానికి పాలు లేవు, ఆ సంగతి బాగా అర్థమవుతుంది, కానీ కనీసం పోత పాలైనా పట్టాలనే సెన్స్ లేదా నీకు అని చెప్పి ఇక బాటిల్ని తీసుకొని వాడి నోట్లో పెడుతుంది. ఇక వెంటనే బాబు ఏడుపాపుతాడు. ఇందిరాదేవి చాలా చాలా సీరియస్గా చూస్తుంది ఇక మాయవంక చూసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదేంటి ఈ ముసలావిడ ఎప్పుడు ఏదో ఒకటి నన్ను అరిచి వెళ్ళేది, కనీసం ఏమి అనకుండా వెళ్ళిపోయిందేంటి? ఏమనుకోకపోయినా బిడ్డ నావాడేనని సొంత తండ్రే చెప్తున్నప్పుడు, వీళ్ళ మనవడే చెప్పినప్పుడు నాకు రేపెల్లాగో మూడు ముళ్ళు పడిపోతాయి. ఆ తర్వాత బిడ్డ తల్లి నేను కాదని తెలిసినా నన్ను ఇంట్లో నుంచి పంపించడానికి వీళ్ళు తరం పడుతుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక స్వప్న వెంటనే కూడా, ఏయ్ మాడిపోయిన మోహన్ దానా, బిడ్డని ఎలా చూసుకోవాలో తెలియకుండానే బిడ్డని కనేసావా? ఈ బిడ్డని ఒళ్ళో పెట్టుకొని పాలు బాటిల్ తాగించు, వాడు ఏదో డైపర్లో స్మెల్ వస్తుంది, అది క్లీన్ చేస్తావు అని చెప్పి అక్కడి నుంచి స్వప్న వచ్చేస్తుంది. ఇక వెంటనే ఇక ఇందిరాదేవి చాలా కోపంతో కిందికి వస్తూ ఉంటే అపర్ణ అప్పటికే పెళ్ళికి సంబంధించిన ఇక కొన్ని సామాన్లు అయితే ఒక వ్యక్తి వచ్చి ఇక బాక్సుతో పెడతాడు. అమ్మగారు మీరు ఇక ఈ బాక్సులో సంబంధించినవన్నీ కూడా తెచ్చాను, మీరే చూసుకోండి అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే అవన్నీ తీసుకుంటూ ఉంటుంది అపర్ణ. ఇక వెంటనే ఇందిరాదేవి అయితే చాలా కోపంతో ఇక అక్కడ ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత అపర్ణ అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఏంటి అత్తయ్య గారు అని చెప్పి అనగానే, నువ్వు ఏమనుకుంటున్నావు? ఈ ఇంట్లో నేను ఒక పెద్దావిడ్ని ఉన్నానన్న సంగతే మర్చిపోయావా? నువ్వే అత్తగారివి కాబట్టి ఇక నీ ఇష్టం వచ్చినట్టుగా చెలరేగిపోవడమేనా? నీకంటూ ఒక అత్తని ఉన్నానన్న సంగతే మర్చిపోయావా అని చెప్పి అంటుంది. అదేంటి అత్తయ్య గారు, మీరు ఉండగా నేనెందుకు పెత్తనం చేస్తాను? అయినా మీరు ఎందుకు ఇంత కోపంగా ఉన్నారు? నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి అంటుంది. నీకు ఏమీ అర్థం కాదు, నువ్వు ఒక్కటే అర్థమైంది. ఎందుకంటే ఆ బిడ్డని ఇక ఈ ఇంటి వారసుని చేయాలనే తపన తప్పించి అసలు ఆ బిడ్డ ఈ ఇంటి వారసుడా కాదా అనే ఆలోచనే నీకు రాలేదు అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది ఇందిరాదేవి. అదేంటి అత్తయ్య గారు అంత మాట అనేశారు? ఆ బిడ్డ రాజు కొడుకు, అలాంటప్పుడు ఈ దుగ్గిరాల వంశానికి వారసుడే కదా అనగానే, అలా అని నువ్వు అనుకుంటే సరిపోతుందా? కానీ వాడు ఈ దుగ్గిరాల వారసుడో అసలు ఎక్కడి నుండి వచ్చాడో నాకైతే అనుమానంగా ఉంది అపర్ణ. ఎందుకంటే ఎప్పుడు చూసినా తల్లి అని చెప్పే ఇంటికి వచ్చిన మాయ ఒక్కసారి కూడా బిడ్డని ఎత్తుకోవడం చూడలేదు. ఇప్పుడు నేను పై రూమ్లోకి వెళ్ళి వస్తున్నాను, కనీసం బిడ్డ మంచం మీద నుంచి కింద పడిపోయి వాడు బోరున ఏడుస్తుంటే వాడు ఏడుపు కూడా లెక్క చేయకుండా చక్కగా కాలికి నేల్పాలు చేసుకుంటుంది ఆ బిడ్డ తల్లి. ఎవరైనా నువ్వైనా నేనైనా ఎవరైనా బిడ్డ గురించే బ్రతుకుతాం తప్పించి బిడ్డని పక్కన వదిలేసి ఇక మనకంటూ ఒక అందం కోసం ఇంపార్టెన్స్ ఇవ్వం, అవునా కాదా అనగానే, అవునత్తయ్య గారు ఇప్పుడు అలా ఎవరు ప్రవర్తించారు అనగానే, ఇంకా ఏమడుగుతావు అపర్ణ, ఆ బిడ్డ తల్లి మాయా అని చెప్పి ఇంటికి తీసుకొని వచ్చిన ఆ అమాయకురాలు కావి తీసుకొని వచ్చింది. చివరాఖరికి అది అసలు ఈ బిడ్డ తల్లో కాదా, లేదంటే నిజానికి ఆ బిడ్డ అసలు ఈ వంశానికి వారసుడా కాదా అన్నది నాకైతే ఒక ప్రశ్నార్థకంగా కనిపిస్తుంది. ఇంతలోనే నువ్వు ఇక వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని ఇక అందరి ముందు కూడా ఇక పెద్ద పెద్దగా అరిచి పంతులు గారిని రప్పించావు.
నీ మాట కాదనక నిజంగా ఆ బిడ్డకి అన్యాయం జరుగుతుందేమోనని పెద్దరికంగా ఒక మాట ఎత్తలేదు. కానీ ఇప్పుడు నోరెత్తి అడుగుతున్నాను, ఆ బిడ్డ ఈ వంశాంకురమో లేదో అన్నది నాకు తెలియాలి. అది తెలిసిన తర్వాతే పెళ్లి విషయం అని చెప్పి ఇందిరాదేవి చాలా గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది అపర్ణకి. అదేంటి అత్తయ్య గారు ఉన్న పలంగా ఇలా మాట్లాడుతున్నారేంటి, రేపే పెళ్ళి అనగానే అవునా, అందరినీ పిలిచేసి శుభలేఖలు కొట్టించేసి ఇక రేపే పెళ్ళి అని చెప్తావేంటి? ఎవరికి తెలియని గుట్టు చప్పుడు లేని పెళ్ళే కదా అది. రేపైతేనేమి, ఒక 15 రోజుల తర్వాత ఏమైతేనేమి, ఇంకా తర్వాత అయితే ఏమైంది, సంతకం అయితే పెట్టింది కదా ఆ అమాయకురాలు. అలాంటప్పుడు ముందు ఆ బిడ్డకి DNA test చేయిస్తే అప్పుడే తెలిసిపోతుంది ఈ వంశాంకురమా లేదా అన్నది. లేదంటే ఆ బిడ్డ తల్లికి ఈ బిడ్డకి సంబంధం ఉందా అన్న సంగతి కూడా తెలిసిపోతుంది. నేను పెద్దరికంగా ఈ విషయంలో చాలా గట్టిగా చెప్తున్నా అపర్ణ, ఈ విషయం క్లారిటీ అయినాకే నువ్వు ఏ పెళ్ళైనా చేసేది అని చెప్పి తన నిర్ణయం అయితే గట్టిగానే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇందిరాదేవి. ఇక అత్తా కోడళ్ళు మాటలు మొత్తం కూడా ఇక పైనుంచి రాజ్ వింటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నానమ్మేంటి DNA test అంటుంది, బిడ్డకి DNA test చేయిస్తే ఖచ్చితంగా నా డిఎన్ఏతో మ్యాచ్ అవ్వదు, అప్పుడు నేను ఇక ఖచ్చితంగా నేను అబద్ధం ఆడానని తెలిసిపోతుంది. అప్పుడు ఖచ్చితంగా ఈ బిడ్డ గురించి మమ్మీ గట్టిగా నిలదీస్తుంది, అప్పుడు నేను ఏం చెప్పాలి అని చెప్పి, అయినా బిడ్డ గురించి ఎందుకు అనుమానం వచ్చింది నానమ్మకి అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటాడు రాజైతే. ఇక వెంటనే అపర్ణ, అత్తయ్య గారు చెప్పింది కరెక్టే, ఎందుకైనా మంచిది, బిడ్డ వచ్చినప్పటి నుంచి రాజు ఒక్కడే తండ్రిలా చూసుకుంటున్నాడు తప్పించి ఈ మాయ ఎత్తుకోకుండా ప్రవర్తిస్తుంది, ఏ కన్న తల్లి ప్రవర్తించినట్టుగా ప్రవర్తిస్తుంది కాబట్టి ఖచ్చితంగా DNA test చేయిస్తాను అని చెప్పి అపర్ణ మనసులో అనుకుంటుంది. ఇక్కడ చూస్తే మాయ దొరుకుతుంది కావ్య అలాగే ఇక అప్పులకి, కానీ యాక్సిడెంట్ రుద్రాని చేయడం వల్ల ప్రాణాపాయ స్థితికి వెళ్ళిపోతుంది. హాస్పిటల్లో జాయిన్ చేస్తారు కావ్య అప్పు. ఇక డాక్టర్ గారైతే మీరు చాలా క్రిటికల్ పొజిషన్లో తీసుకొని వచ్చారు కాబట్టి ఈమె ప్రాణాలు దక్కుతాయా లేవా అన్నది ఇక చెప్పలేమండి, ఖచ్చితంగా 24 అవర్స్ అబ్జర్వేషన్లో ఉంటేనే విషయం చెప్పగలుగుతాం అని చెప్పి డాక్టర్లు చెప్పేస్తారు. ఇక కావ్య చాలా బాధపడుతుంది. ఒక్కసారిగా కళ్ళు వెంట నీళ్లు తెచ్చుకొని బాధపడుతుంటే, అక్క ఇది చాలా అన్యాయాలు కుట్రలు కుతంత్రాలు చేసి ఉండొచ్చు, అందుకే దేవుడు మన చేతిలో కాకపోయినా దేవుడి చేతిలోనే శిక్ష పడాలి కాబట్టి ఇదిగో ఇలా దిక్కులేని చావు చావబోతుంది అని చెప్పి అప్పు అంటూ ఉంటే, చాలప్పు, నిజానికి దేవుడు దాని విషయంలో ఏం చేశాడో తెలియదు కానీ నా విషయంలో అన్యాయం జరగబోతుంది. రేపే మీ బావగారికి ఆ మాయ ముసుగులో వచ్చిన చిత్రాకి పెళ్లి చేయబోతున్నారు అత్తయ్య గారు. ఇప్పుడు నిజం ఇది అది అని చెప్పడానికి మన దగ్గర టైము లేదు, అలా అని చెప్పి పెళ్ళి ఆపడానికి నిజం చెప్పలేము.
నాకే దేవుడు అన్యాయం చేశాడు అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు తుడుచుకుంటూ బాధలో చెప్తూ ఉంటుంది కావ్య. ఇక వెంటనే అప్పు, అక్క నువ్వేమీ బాధపడమాకు, ఖచ్చితంగా ఇంకా మన చేతిలో ఒక రోజు ఉంది కదా, ఇంతలో ఈ అమ్మాయికి మెలకు వచ్చినాక నిజాలు ఏంటన్నది బయటపెడుతుంది, అంతలో నువ్వేమీ బాధపడమాకు అని చెప్పి అప్పు ఇక కావ్యని ఓదారుస్తుంది. ఇంతలో డాక్టర్లు వస్తారు. ఇక తన పొజిషన్ గురించి మరొక్కసారి అడుగుతుంది కావ్య. కావ్య మేడం, మీరు నిజంగా చాలా చాలా మంచి పని చేశారు. నిజానికి ఈ అమ్మాయికి యాక్సిడెంట్ జరిగింది కరెక్ట్గా మైండ్ మీదే. ఇక దానికంటూ బలంగా రాయికి గుద్దుకోవడం వల్ల తను స్పృహ కోల్పోయింది. తను ఒకవేళ 24 అవర్స్ అబ్జర్వేషన్ తర్వాత ప్రాణాలతో బయటపడినా తన మైండ్కి మాత్రం చాలా పెద్ద దెబ్బే తగలడం వల్ల ఖచ్చితంగా తను గతం మర్చిపోయిద్ది. ఆ విషయంలో మీరు ఇక సీరియస్గా ఉంటారని మీకు నిజం చెప్తున్నాను. తను మెలకు వచ్చినా మిమ్మల్ని గుర్తుపట్టలేదేమో అని చెప్పి డాక్టర్లు అక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోతారు. ఇక వెంటనే కావ్య ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇంత క్షమపడి ఈ మాయ కోసం ఇంత వెతికి చివరాఖరికి మా ఆయనకి ఇక మాయ అనుకొని ఒక రోడ్డు మీద వెళ్ళిపోయిన దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను. ఇప్పుడేమో అత్తయ్య పెళ్లి చేస్తానంటున్నారు. ఇప్పుడు ఏం చెయ్యాలి భగవంతుడా అని చెప్పి ఇక భగవంతుడి దగ్గర ఇక హాస్పిటల్లో ఉన్న వినాయకుడి దగ్గర నుంచొని ఏడుస్తూ ఉంటుంది కావ్య. ఇక ఇంటికి వస్తుంది కావ్య అయితే. వెంటనే ఇక రాజు అయితే చాలా సీరియస్ అవుతాడు కావ్య మీద. చూడు కళావతి, నువ్వు చేసిన పనికి ఇప్పుడు ఇంట్లో ఒక యుద్ధమే జరగబోతుంది. చివరాఖరికి మమ్మీ గురించి నేను ఏ నిజమైతే దాచిపెట్టానో ఆ నిజమే బహిర్గతం అవ్వబోతుంది. ఇప్పుడు నీ కడుపు నిండిపోతుంది అని చెప్పి అంటూ ఉంటాడు రాజు అయితే. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? ఎందుకు ఆ రకంగా మాట్లాడుతున్నారు? రేపు పెళ్లి ముహూర్తం టైం కల్లా ఏదో విధంగా ఇక పెళ్లి ఆపే పని నాది, మీరెందుకు అంతగా అరుస్తున్నారు అని చెప్పి కావ్య ఇక ఒకవైపు బాధతో మరొక వైపు సమాధానం చెప్తూ ఉంటే, అవును నీకంతా అలాగే ఉంటుంది. ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? నానమ్మ ఇక మమ్మీతో బిడ్డకి DNA test చేయించాలన్నారు అనగానే కావ్య ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతుంది. ఏంటి DNA టెస్టా అని చెప్పి అనుకుంటుంది మనసులో. నిజమే, నేను ఎప్పుడు కూడా ఈ విషయం గురించి ఆలోచించలేదు. నిజానికి ఈ బాబు మామయ్య గారికి పుట్టిన బాబు అని చెప్పి ఆ మాయ చెప్పిందని చెప్పడమే తప్పించి మరొక్కసారి ఈ బాబుకి DNA test చేయించాలనే ఆలోచనే రాలేదు అని చెప్పి మనసులో అనుకుంటే, ఇదిగో కళావతి, నేను మాట్లాడుతుంటే ఎక్కడ ఆలోచిస్తావేంటి? రేపు ఈ టయానికి ఇక టెస్ట్ రిపోర్ట్లను ఇక బాబును గనక తీసుకొని వెళ్ళి టెస్ట్ గనక చేసి విషయం గనక బయటపడితే ఏం జరుగుతుందో తెలుసు కదా. ఖచ్చితంగా మమ్మీ ప్రాణాలతో ఉండదు, అప్పుడు నేను కూడా ప్రాణాల్లో ఉండలేను అని చెప్పి రాజు అంటూ ఉంటే, ఇక వెంటనే కావ్య మనసులో మాత్రం ఎందుకైనా అంత భయపడిపోతున్నారు? నిజానికి మామయ్య గారితో ఆ మాయ ఈ బిడ్డని కనుంటే ఖచ్చితంగా నేను నిలదీసేటప్పుడు అక్కడే నుంచొని ఉండేది. నన్ను చూసి ఎందుకు భయపడి పారిపోయేది? ఖచ్చితంగా ఏ తల్లి కూడా బిడ్డని వదిలి ఇన్ని రోజులు అజ్ఞాతంలో ఉండిపోదు. ఇక అజ్ఞాతంలోనే ఉండిపోయింది అంటే అర్థమేంటి? ఖచ్చితంగా మాయకి మామయ్య గారికి ఈ బిడ్డ పుట్టలేదని అర్థమవుతుంది. కానీ దేవుడి దయ వల్ల ఒకే ఒక్క క్లూ, దేవుడు నాకు ఇక దారి చూపించు, ఆ బిడ్డ మామయ్య గారికి పుట్టలేదన్న ఒకే ఒక్క ఆధారం చూపించు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. రాజు అయితే వెంటనే కావ్య దగ్గరికి వచ్చి, చాలా బాగా అన్ని విషయాల్లోనూ బాగా ఆలోచిస్తావు, చాలా ఇంటెలిజెంట్ వేమోనని అనుకున్నాను, కానీ నీకు నువ్వే ఇక గోయి తవ్వుకున్నావు. నాకు వేరొక అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేసి ఇక నీ జీవితం నువ్వే స్పాయిల్ చేసుకున్నావు. ఇప్పుడేమో ఇక మొత్తానికే మోసం జరగబోతుంది. ఆ బిడ్డని తీసుకెళ్ళి టెస్ట్ చేస్తే ఖచ్చితంగా నాతో DNA match అవ్వదు, నన్ను ఇంట్లో నలుగురు నిలదీస్తారు, అప్పుడు నేనేమని చెప్పాలి అని చెప్పి రాజు అయితే కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కావ్య అయితే మనసులో చాలా బాధపడుతూ ఉంటుంది. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి. ఇక వెంటనే అప్పు దగ్గర నుంచి కాల్ వస్తుంది. అప్పు ఏంటి చెప్పప్పు అని చెప్పి ఇక చాలా బాధతో అంటూ ఉంటే, అక్క నువ్వు నిజంగా చాలా గ్రేట్ అక్క, నువ్వు నీ ఏడుపుని దేవుడు నిజంగా విన్నాడు. నిజానికి ఈ మాయ కళ్ళు తెరుస్తుంది, తను ఏ గతము మర్చిపోలేదు, తను నార్మల్ పొజిషన్లోనే ఉందని ఇదిగో ఇందాకే వేరొక డాక్టర్ వచ్చి చెక్ చేశారు అని చెప్పి అంటూ ఉంటే, అమ్మయ్యా తను స్పృహలోకి వచ్చిందా అని చెప్పి కావ్య అంటూ ఉంటే, ఏమో స్పృహలోకైతే వచ్చినట్టే అనిపిస్తుంది, కానీ తను నిజం చెప్తుందా అబద్ధం చెప్తుందా అన్నది తెలియట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పు అయితే ఇంతలోనే అప్పు ఫోన్ పెట్టేసే లోపలే ఇక బయట నుంచి లోపలికి వచ్చే లోపలే ఇక మాయని కిడ్నాప్ చేసి అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతుంది రుద్రాణి అయితే. రుద్రాణి పక్కన ఇద్దరు దొంగలు, రౌడీలు ఇద్దరు కూడా ఇక రుద్రాణితో పాటు ఉండటం వల్ల చాలా సులువుగా మాయని ఈజీగా కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోతారు. ఇక వెంటనే అప్పు అయితే ఇక తెలుసుకొని ఏం చేయాలో అర్థం కాదు. ఇక ఏదో ఒక విధంగా మొత్తానికైతే కార్ని నోట్ చేసుకుంటుంది. వెనక నెంబర్ ప్లేట్ని నోట్ చేసుకొని ఖచ్చితంగా ఈ కారు ఎక్కడికి వెళ్తుందో ఏ వైపు వెళ్తుందో మొత్తం కలిపి ఇక ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తుంది. ఇక అదే టైంలో ఇక అప్పు ఫ్రెండ్స్ అయిన ఇద్దరు డెలివరీ బాయ్స్ అయితే సేమ్ అదే ఏరియాలో ఉండటం, ఇక కారు మా ఏరియాలోకే వచ్చింది, ఇక నీకు లొకేషన్ షేర్ చేస్తాము, అప్పు నువ్వు ఖచ్చితంగా ఈ కారు గురించి డీటెయిల్స్ అడిగావు కాబట్టి చెప్తున్నాను అని చెప్పి అప్పు ఫ్రెండ్స్ అయితే అప్పుకి హెల్ప్ చేస్తారు. ఇక వెంటనే అప్పుకి ఏమీ ధ్యేయం ఉండదు, ఒకటే మైండ్లో పెట్టుకుంటుంది, ఇక ఖచ్చితంగా అక్క చాలా సాఫ్ట్, ఈ విషయం బయట పెట్టనే పెట్టదు, కానీ ఈ ఇంట్లోని రుద్రాణి మనుషుల్ని చంపేసి జీవితాల్ని పాడు చేసేసి చివరాఖరికి ఇక కావ్యక్క జీవితాన్ని లేకుండా చేయడమే కాకుండా ఇంటి గురించి ఆలోచించకుండా మనుషుల్ని కిడ్నాప్ కూడా చేస్తుంది. ఇలాంటి దాన్ని ఊరికినే ఎలా వదిలేయాలి అని చెప్పి ఇక వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తుంది. ఇక పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తుంది, ఇక పలానా చోట యాక్సిడెంట్ జరిగింది, తనని మేము ఇక హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయిస్తుండగా ఇక మనుషులు వచ్చి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయారు. కంప్లైంట్ అయితే ఇక పోలీస్ స్టేషన్లో పెట్టి మరీ ఇక పోలీసులకి సహాయం తీసుకుంటుంది అప్పు. ఇక వెంటనే పోలీసులతో అప్పు ఇక రుద్రాని అక్కడికి తీసుకొని మాయ ఎక్కడికైతే తీసుకొని వెళ్ళిందో మాయ ఉన్న ప్లేస్ దగ్గరికి కరెక్ట్గా వెళ్తుంది అప్పు. రుద్రాణి అప్పటికే ఇక మాయని ఆ చీకటి రూములో బంధించేసి ఇక నీకు మెలకువ వచ్చేసింది, నువ్వు చాలా దురదృష్టవంతురాలివి, నిజంగా కోమా స్టేజ్లో ఉన్న నీ జోలికి వచ్చేదాన్ని కాదేమో, కానీ నీకు ఇక్కడే హాస్పిటల్లో నర్స్ ద్వారా నీ హెల్త్ గురించి మొత్తం తెలుసుకున్నాను, నువ్వు చాలా హెల్తీగా ఉన్నావని, ఏదో స్పృహ కోల్పోయి కొంచెం బ్లడ్ పోయిందని ఇక నువ్వు నార్మల్ అయిపోయావని తెలుసుకున్నాను, అందుకే నిన్ను కిడ్నాప్ చేశాను. నువ్వేంటి వైజాగ్లో నిన్ను బంధిస్తే హైదరాబాద్ వరకు వచ్చేసావు అని చెప్పి చంప మీద కొడుతుంది రుద్రాణి మాయని. మాయ ఒక్కసారిగా చాలా సీరియస్గా చూసి, చిచ్చి నిజంగా నీలాంటి దాన్ని చూస్తుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. అసలు నిజానికి నీలాంటి మనుషులతో ఇప్పటి వరకు స్నేహం చేసి నువ్వు చెప్పినవన్నీ చేసినందుకు నాకు తగిన బహుమతి ఇస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటే తెగరెచ్చిపోతున్నావు, ఏమనుకుంటున్నావు నా గురించి? డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేసిన దానివి, ఇప్పుడేంటి చాలా ఉత్తమరాలు కబుర్లు చెప్తున్నావు? ఇప్పుడు గనక నిన్నెవడు కాపాడతాడే? నీకు ప్రాణాలతో హ్యాపీగా వైజాగ్లో వదిలేస్తే కోరి నీ పంతలు నువ్వే నా దగ్గరికి వచ్చావు, నీ ప్రాణాలు గాల్లో కలిసిపోయేలాగా నువ్వే చేసుకుంటున్నావు. ఒరేయ్ దీన్ని ఇక నైట్ కల్లా మొత్తానికి ఫినిష్ చేయండి, దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రావడానికి వీల్లేదు, ఆ తర్వాత నేను చూసుకుంటాను, ఆస్తి ఎలాగో నా చేతికి వస్తుంది కాబట్టి ఏదో ఒక రకంగా నేను ఈ కేసులోంచి తప్పించుకుంటాను, కాబట్టి దీన్ని ఇక్కడే ఖతం చేసేయండి అని చెప్పి రుద్రాణి అయితే ఇక మాట్లాడుతూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఇక అక్కడే మాయ బోరుమని ఏడుస్తుంది. చేతులకి కట్లు కట్టేసి మాయ ఏమీ చెయ్యలేని పరిస్థితి. ఇటువైపు ఇక ఇద్దరు వ్యక్తులైతే మాయని కరెక్ట్గా చంపేయడానికి కత్తి తీసుకొని పొడవబోతుండగా పోలీసులైతే వస్తారు. వచ్చి వెంటనే కూడా అక్కడ ఉన్న ఇద్దరిని కూడా గట్టిగా పట్టుకుంటారు. ఇక వాళ్ళిద్దరినీ బాగా చితకబాది ఇక జీబులో వేస్తారు. ఇక మాయని కట్లు విప్పి పోలీసులైతే మాయని అదుపులోకి తీసుకుంటారు. ఏం జరుగుతుంది అసలు, నీకు ఆ వ్యక్తులు ఎందుకు చంపాలనుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇక పోలీసుల దగ్గర ఇక ఏం చెప్పాలో ఇక ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి మాయదైతే. ఇక వెంటనే అప్పు వస్తుంది. చెప్పు, నీకు నీ ప్రాణాల్ని కాపాడినా మేము నీకు ఈరోజు ఇంత హెల్ప్ చేశాము, ఇప్పటికేం చెప్పకపోతే నీ జీవితానికి ఇక ఎవడు ఏమి చేయలేడు. పోలీసుల ముందు ధైర్యంగా చెప్పు, అసలు నీకు ఏం జరిగింది, ఏం లైఫ్లో కోల్పోయావు, ఎందుకని ఈ రకంగా ఇక్కడ ఉన్నావో అన్ని విషయాలు చెప్పు, చెప్తావా చెప్పవా అని చెప్పి ఇక రెండు చెంపలు పగల కొడుతుంది ఇక అప్పు అయితే. మొత్తానికి ఇక జరిగిన మ్యాటర్ అంతా కూడా చెప్పేస్తుంది మాయా. నాకు వైజాగ్లో నేను ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో పిఏగా పనిచేసేదాన్ని. నేను అక్కడే ఉన్న స్టాఫ్లో ఒక అతన్ని చాలా బాగా ఇష్టపడి ఇక మేమిద్దరం పెళ్లి చేసుకున్నాము. కానీ స్టాఫ్ మొత్తం కూడా ఎప్పుడు కూడా నన్ను ఏ విషయంలో కూడా ఇబ్బంది పెట్టలేదు. కానీ నా భర్తకి ఒకరోజు అనారోగ్యమని తెలిసింది. చాలా గట్టిగా ఇక హాస్పిటల్కి వెళ్ళి అసలు ఎందుకు ఇంత అనారోగ్యంగా ఉంటున్నారని టెస్ట్లన్నీ చేయించాను. అతనికి హార్ట్లో హోల్ ఉందని, ఆయనకి పెద్ద సర్జరీనే జరగాలని, దానికి ఖచ్చితంగా 10 లక్షల రూపాయలు కావాలని చెప్పారు. ఆ విషయంలో ఇక నేను స్టాఫ్ అందరికీ కూడా చెప్పాను. కానీ సుభాష్ సార్కి చెప్పకుండానే చెప్పినట్టుగా నటించారు ఇక రాహుల్. ఇక ఆ విషయంలో సుభాష్ సార్ మీద గ్రడ్జిని పెంచుకున్నాను. ఆయన నా భర్త విషయంలో 10 లక్షల రూపాయలు ఇమ్మంటే ఇవ్వలేదు. ఈయనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలాగా గుణపాఠం చెప్పాలనుకున్నాను. ఇంతలోనే నా భర్త చనిపోయాడు. నేను ఇక ఆ బాధని తట్టుకోలేకపోయాను. నా భర్త ప్రాణాలు పోవడానికి ఈ కంపెనీనే కారణం. ఈ కంపెనీ ఎండీని నేను ఎంత ఇదిగా అందరి ముందు దిగజార్చాలో అంత ఇదిగా దిగజార్చాలని ఆయన ఇక మీటింగ్లో వచ్చేసరికి ఆయనతో కావాలని రాసుకు పూసుకొని తిరిగి ఆయన కూల్ డ్రింక్లో మత్తు మందుని కలిపేసి నాతో ఆయన కాపురం చేసినట్టుగా కొన్ని ఫొటోస్ని నేను క్రియేట్ చేసుకున్నాను. నిజానికి ఆయనకి నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను చేసింది ఆ ఒక్క పనే. దాని తర్వాత నేను ఇక ఎక్కడున్నాను ఏంటి అన్నది మొత్తం తెలుసుకుంది రుద్రాణి. ఇక అక్కడి నుంచి కథ మొత్తం తన చేతులకి తిప్పుకుంది. 10 లక్షల రూపాయలు ప్రతి నెల నా పేరు చొప్పున తనే తీసుకుంటుంది.
ఇక నా బిడ్డకి అన్ని విధాలుగా నీకు భోగభోగ్యాలు అనుభవించేలాగా చేస్తాను, నువ్వు అజ్ఞాతంలో ఉండని చెప్పి నన్ను ఇక ఒక దగ్గర బంధించేసి నా బిడ్డను నాకు దూరం చేసి ఇక ఆడుకుంటుంది రుద్రాణినే. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే తను ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు నన్ను వాడుకొని చివరాఖరికి నన్ను చంపేయాలని ప్రయత్నం చేసింది. ఇప్పుడు గనక మీరు రాకపోయింటే ఇక నన్ను యాక్సిడెంట్లో చంపేసేది. అక్కడ నా ప్రాణాలు బ్రతికించారు, కానీ అక్కడి నుంచి కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ నా ప్రాణాలు తీసేయాలని చూసింది. 2 సార్లు ఇప్పటికీ నా మీద చంపే ప్రయత్నం చేసింది. అలాంటి ఆడదాని గురించి ఇప్పుడు నిజాన్ని మీ ముందు పెడుతున్నాను. ఈ విషయంలో నా తప్పేముందో మీరే నాకు ఆలోచించి శిక్ష వేయండి. నేను ఎలాంటి శిక్షనైనా అనుభవిస్తాను. నా బిడ్డను మాత్రం నా దగ్గర నుంచి వేరు చేసిన రుద్రాణిని మాత్రం వదలమాకండి అని చెప్పి నిజాన్ని మొత్తం కూడా చెప్తుంది. పోలీసులు వెంటనే కూడా తను చెప్పిన వాగ్మూలం అంతా కూడా ఇక ఫోన్లో రికార్డ్ చేసుకుంటారు. రికార్డ్ చేసుకొని తన్ని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన తర్వాత అప్పు అంటుంది, ఈ విషయాలన్నీ కూడా మా ఇంటికి వచ్చి ఇక అందరి ముందు బయట పెట్టాలని అనుకున్నాను. కానీ సార్, ఈ అమ్మాయి ఇప్పుడు ఇంటికి వచ్చే పొజిషన్ లేదంటున్నారు కాబట్టి ఈ సెల్ ఫోన్లో ఉన్న మ్యాటర్ అంతా కూడా నాకు ఫార్వర్డ్ చేయండి సార్. నేను ఈ విషయాన్నంతా ఇంట్లో చెప్పాలి. ఈ విషయం తెలియక ఇంట్లో అందరూ కూడా ఇక నిజంగా మావయ్య గారు తప్పు చేశారేమోనని మా బావగారు తన మీద చాలా పెద్ద విషయాన్ని నెత్తి మీద పెట్టుకున్నారు. ఈ బిడ్డ గురించి ఇక ఆ భవిష్యత్తు గురించి ఆ ఇంటి యజమానురాలు ఇక ఆయన్ని పెళ్లి చేయాలనుకుంటుంది అనగానే ఒక్కసారిగా ఇక మాయ అయితే షాక్ అయిపోతుంది. ఇక నేను ఈ విషయాన్నంతా కూడా ఇంట్లో చెప్తాను, జరిగిందంతా ఇంట్లో చెప్తాను అని చెప్పి బయలుదేరుతుంటే పోలీసులు వెంటనే కూడా జీబుని సరాసరి దుగ్గిరాల కుటుంబం దగ్గరికి పోనీయాలి, ఈ విషయాలన్నీ కూడా అందరి ముందు తెలియాలి అని చెప్పి ఇక మాయని తీసుకొని పోలీసులు అప్పు బయలుదేరుతారు. ఇంతలో అపర్ణ ఇక సుభాష్ని చెప్తూ ఉంటుంది, బిడ్డని DNA test చేయించాలనుకుంటున్నాను. రాజ్కి ఆ బిడ్డకి ఇక నిజంగా బంధం ఉందా లేదా, అసలు రాజ్ తప్పు చేశాడంటే నాకే నమ్మాలనిపించట్లేదు, ఇంకా ఆ బిడ్డ తల్లి నిజంగా మాయా కాదానని అనుమానంగా ఉందండి అని చెప్పి అంటూ ఉండగానే ఒక్కసారిగా ఇక పోలీస్ జీపు నుంచి మాయని తీసుకొని అప్పు కావ్య ఇంటికి వస్తారు. ఇక అందరూ కూడా చూసి ఆశ్చర్యపోతూ ఉంటే నిజాన్ని పోలీసులు మొత్తం కూడా చెప్తారు. ఇక మీ కుటుంబాన్ని గురించి ఎంతగానో అందరూ పరువు గురించి ప్రతిష్ట గురించి మారు పేరని అంటారు. అలాంటి మీ కుటుంబంలో అగ్నిగుండం లాంటి అబద్ధాన్ని చేర్చిన ఈ మాయ ఈరోజు నిజాన్నంతా చెప్తుంది, మీరందరూ కూడా వినాలి అని చెప్పి పోలీసులు అయితే ఇక మాయ ద్వారా నిజాన్ని బయట పెట్టిస్తారు. మాయ మొత్తం కూడా చెప్తుంది.
రుద్రాని గురించి కూడా చెప్పేస్తుంది. అప్పుడు అదంతా విన్న సుభాష్ అలాగే అపర్ణ చాలా బాధపడతారు. ఇక మాయకి మాయకి సంబంధించిన బిడ్డని మాయ చేతిలో పెట్టేస్తారు. మాయ ఇక అపర్ణ కాలు, రాజ్ కాలు, కావ్య కాలు, అందరి కాలు మొక్కుకొని ఇక నాకు నిజానికి దేవుడి రూపంలో ఉన్న ఇగో ఈ మనుషులే నాకు దేవుళ్ళు, ఎవరినైతే మోసం చేశానో వాళ్ళ ద్వారానే నా ప్రాణాలు ఇక ఆ దేవుడు నాకు బ్రతికించాడు, కాబట్టి నాకు ఏ శిక్ష వేసినా పర్వాలేదు అని చెప్పి బిడ్డను తీసుకొని జీబులో వెళ్ళి కూర్చుంటుంది. ఇక రాజ్ దగ్గరికి అపర్ణ వస్తుంది. రాజ్, ఎంత పని జరిగిందిరా, నిజానికి ఇంత అగ్నిగుండం లాంటి వార్తని నీ గుండెల్లో పెట్టుకొని ఇంతకాలం మేము ఇంతమంది మాటలు అంటున్నా కూడా కేవలం నా గురించి ఇంత త్యాగం చేసిన నిన్ను నేను తప్పు పట్టాను, నన్ను క్షమించరా రాజ్, నా కొడుకువైనా కూడా నువ్వు నన్ను క్షమించాల్సిందే అని చెప్పి ఏడుపుతో ఒక్కసారిగా హక్ చేసుకొని బోరుమని ఏడుస్తుంది అపర్ణ. ఇక కావ్య అయితే అట్లానే నుంచొని ఉంటుంది. అమ్మ కావ్య, నిజానికి ఈరోజు నువ్వు కనుక లేకపోయింటే ఈ నిజం ఎప్పటికీ బయటకు వచ్చేది కదమ్మా అని చెప్పి సుభాష్ అంటుంటే ఇక అపర్ణ వస్తుంది. నిజంగా అత్తయ్య గారు చెప్పినట్టు ఖచ్చితంగా సిగ్గుతో తలదించుకుని ఉన్నాను. అత్తయ్య గారు అన్నారు కదా, ఏదో ఒక రోజు కావ్య గురించి తెలిసి నోట్లోంచి మాట రాదు, సిగ్గుతో నువ్వు తలదించుకోవాల్సి వస్తుందని. నిజంగా ఆపోజిషన్లోనే ఉన్నాను. అమ్మ కావ్య, నిజానికి నీకు నేను చాలా అన్యాయాన్ని తలపెట్టాలనుకున్నాను, కానీ నువ్వెప్పుడు కూడా నీ న్యాయంతో నువ్వు గెలుస్తూనే వచ్చావు. కానీ ఇంతటికీ ఇన్ని రోజుల నుంచి నీకు ఈ విషయం తెలిసినా నీ జీవితం మీదకు వచ్చినా కూడా నిజాన్ని బయటపెట్టలేదు. ఎప్పుడో నువ్వు నాకు కన్నతల్లి స్థానాన్ని ఇచ్చావని నాకు అర్థమైంది. ఎప్పుడైనా కన్నతల్లి కూతురు విషయంలో విషయం కక్కకూడదు. అందుకే ఈ రోజు నుంచి నీకు నేను అత్తగారిని కాదు, కన్న తల్లిని, కన్న తల్లి కంటే ఎక్కువగా నిన్ను ఈ రోజు నుంచి నిన్ను చూసుకుంటాను, నన్ను క్షమించు అని చెప్పి ఇక కావ్యకి క్షమాపణ అడుగుతుంది అపర్ణ. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్లో అపర్ణ కావ్యని రాజ్ని చాలా బాగా ఇద్దరిని చూసుకుంటూ వాళ్ళిద్దరి సంతోషం కోసమే తన సంతోషం కూడా ముడిపడి ఉంటుందని తెలుసుకుంటుంది. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you.